Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి మెంతికూర మటన్ చేస్తున్నాము. చాలా బాగుంటుంది. మెంతికూర మటన్కి మంచి టేస్ట్ వస్తుంది. రెండు యాడ్ చేసి చేస్తే ఎలా చేసామనేది చూసేయండి. మెంతికూర మటన్ కోసము ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దీన్ని 2 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసేస్తున్నాను. మటన్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 మీడియం సైజ్ ఆనియన్ చిన్న కట్ చేశాను, ఇవి కూడా వేసేస్తున్నా. ఒక 3 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేశాను, ఇవి కూడా వేసేస్తున్నా. అలాగే కొంచెం పుదీనా, చిన్న కట్ట పుదీనా, అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర సన్నగా తరిగేసా, ఇది కూడా వేసేస్తున్నా. ఒక 8 వెల్లుల్లి ఫ్రెష్గా కచ్చాపిచ్చా దంచేసాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా దీంట్లో. అలాగే 1 ఇంచు సైజ్ అల్లము, దీన్ని కూడా కచ్చాపచ్చాగా దంచేసాను, వేసేస్తున్నా దీంట్లో. అండ్ హోల్ గరం మసాలా కొంచెము, 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం ఇది, ఒక మీడియం సైజ్ టమాటో చిన్న కట్ చేశాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. మెయిన్ ఇప్పుడు మెంతి కూర, లేత మెంతి కూర, ఒక కప్పు మెంతి కూర వేస్తున్నాను, గుప్పెడు ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని నీట్గా మిక్స్ చేసేద్దాము. అలాగే ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక 4 స్పూన్లంత నూనె, ముక్కలకు మంచిగా మొత్తం పట్టేలా మిక్స్ చేసేద్దాము. మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేయాలి. అప్పుడే మటన్ మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేద్దాం. ఒక 1 అవర్ మటన్ మ్యారినేట్ అయిన తర్వాత ఒకసారి మూత తీసేసుకొని దీంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాము. మూత పెట్టేసి పొయ్యి పైన పెట్టేయడమే. స్టవ్ ముట్టించేసి కుక్కర్ పెట్టేద్దాం. ఇంకా లో ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే మటన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉన్న హీట్ అంతా దానంతట అదే వెళ్ళిపోయిన తర్వాతనే మూత ఓపెన్ చేద్దాము. అప్పుడు పర్ఫెక్ట్గా మటన్ కుక్ అయిపోతుంది. ఇంకా మూత ఓపెన్ చేసి చూద్దాము. కుక్కర్లో వేడంతా దానంతట అదే వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మటన్ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే అదిరిపోతుంది మూత తీయగానే కుక్కర్ మూత. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తినడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేద్దాం పైన. కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి తినేద్దాం.
వేడివేడి అన్నంలో మటన్, menthikura mutton, ఆహా సూపరు సూపర్. రెండు సూపర్గా కలుపుతున్నాయి కర్రీ అన్నం. కొంచెం నిమ్మకాయ పిండేసుకొని మాటలు లేవు అసలు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది. అదిరిపోయింది, సూపర్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.